Hi, this is Priya. Welcome to Satya News. Doctor BR Ambedkar Konaseema జిల్లా కొత్తపేట మండలం గంటిపల్లిపాలెంలో డ్వాక్రా యానిమేటర్ మోసం వెలుగులోనికి వచ్చింది. వెలుగురేఖ మరియు ప్రశాంతి గ్రూపులకు సంబంధించి నెలవారీ పొదుపు అప్పు కట్టమని పై గ్రూపు ప్రెసిడెంట్ సెక్రటరీలు తమ గ్రూపు సొమ్ములను యానిమేటర్ అయినటువంటి సుజాతకు ఇచ్చి బ్యాంక్లో కట్టమని ఏ నెలకా నెల సొమ్ము వసూలు చేసి ఇస్తున్నారు. సదరు పొదుపు సభ్యులు తమ వ్యక్తిగత ఖాతాలో డబ్బులు తీసుకున్నటకు బ్యాంకుకు వెళ్ళగా అది బ్యాంక్ మేనేజర్ బ్లాక్లో పెట్టారు. కారణం ఏమిటి అని అడగగా మేనేజర్, మీరు డ్వాక్రా పొదుపు గత 6 నెలలుగా పెండింగ్లో ఉన్న కారణంగా మీ వ్యక్తిగత ఖాతాలను బ్లాక్ చేశానని చెప్పారు. విషయం తెలుసుకుని గ్రూప్ సభ్యులు యానిమేటర్ సుజాతను అడగగా, నేను మీ ఖాతాలలో బ్లాక్లో నుంచి తీయిస్తానని మా అమ్మబలికి ఇంటికి వచ్చిన తర్వాత మీరు నాకు 6 నెలలుగా డ్వాక్రా పొదుపు అప్పు సొమ్ములను జమ చేయలేదని చెప్పి మమ్మల్ని మోసం చేసింది. ఇప్పుడు మేము గ్రామ పెద్దలకు చెప్పగా మీటింగ్ వేయించి సదరు పెద్దలు అప్పు మొత్తాన్ని సగం సగం కట్టుకోమని చెప్పారు. ఈ సమయంలో ఏమనగా అంగీకరించిన సొమ్ము సుజాతకు పూర్తి బాధ్యత వహించి కట్టవలసిందిగా కోరుతున్నాము. ఇంత ఉందని చెప్పగా తాను ముందు అంగీకరించి సుజాత తన భర్త వచ్చిన తర్వాత నాకేమీ సంబంధం లేదని విశ్వనాథానికి మాకు చెప్పి మీరేం చేసుకుంటారో చేసుకోండి అని వెళ్ళిపోయింది. కావున మీ యొక్క సమస్య మీడియాకు వివరిస్తున్నాము.
తీసుకెళ్ళి దీని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అండి, మాది కొత్తపేట మండలం, మాది పెదపూడి బ్యాంక్ అండి. మేము 2021లో తీసుకున్నామండి లోను. అప్పటి నుంచి కంటిన్యూగా కడతానే ఉన్నామండి. ఏ నెల అయితే మానలేదు. అప్పుడప్పుడు మా గ్రూప్లో మా ప్రెసిడెంట్ అలాగే ఒక సభ్యురాలు కూడా మా యానిమేటర్ సుజాతకి ఇచ్చారండి. ఆవిడ మా కట్టానని అన్నది కానివ్వండి, కట్టలేదంటే అమౌంట్ పడలేదండి. మేము బ్యాంక్ కాడికి వెళ్ళి స్టేట్మెంట్ తీసుకుంటే స్టేట్మెంట్లో 6 నెలలు వాయిదాని వచ్చిందని కట్టలేదని వచ్చిందండి. కట్టలేదని వస్తే అప్పుడు ఆవిడని అడిగితే నేను కట్టేశాను అన్నదండి. తర్వాత మేము పోలీస్ స్టేషన్ కడితే స్టేట్మెంట్లో నెంబర్లు వేసుకొచ్చేసిందండి. స్టేట్మెంట్లో నెంబర్లు ఏంటని అడిగితే నాకు మీరు మీ ప్రింట్ సరిగ్గా రాలేదని నేను కూడా స్టేట్మెంట్ తీసుకున్నాను అందండి. ఆ స్టేట్మెంట్లో డేట్లు వేసుకొచ్చేసి కట్టేశానని చెప్తుందండి. మా ప్రెసిడెంట్ అడుగుతుంటే నేను అమ్మాయికి ఇచ్చాను, ఆ అమ్మాయి కట్టలేదమ్మా, అమ్మాయి కట్టకుండా మమ్మల్ని గరిమేస్తుందని అంటున్నారండి. మేమైతే ప్రతి నెల కంటిన్యూగా ప్రెసిడెంట్కి సెక్రటరీకి ఇచ్చేసామండి. వాళ్ళు అట్టుకెళ్ళి కట్టలేని వాళ్ళు వెళ్ళి యానిమేటర్కి ఇంట్లో మనిషిని ఇస్తే ఆవిడ కట్టకుండా ఇలా మోసం చేసిందండి. అలాగే 50,000 నిమిత్తం కూడా కరోనా టైంలో 50,000 ఇచ్చారండి మాకు. అవి నెలకి 200 కాడ కట్టేవాళ్ళమండి. అవి కూడా కట్టలేదండి మాకు.
అవి కూడా కట్టలేదండి.
అవి కట్టలేదండి. పొదుపులో కూడా 2 సార్లు తీసేశారండి.
ఎన్ని నెలలు బకాయి ఉందండి?
6 నెలలు అండి.
6 నెలలు వాయిదా.
6 నెలలు కట్టలేదండి.
6 నెలల నుంచి కట్టట్లేదు.
అక్కడ అప్పుడప్పుడు 6 నెలలు కట్టలేదని మాకు ఇచ్చి మేము కట్టేసామండి. ఆవిడకి ఇచ్చి కట్టకుండా కట్టేసాను అని అంటుందండి. స్లిప్పులు అడిగితే మీకు ఇచ్చాను మీ పోనీ అన్నదండి. మా దగ్గర ఉన్న స్లిప్పులు అయితే మాకు ఉన్నాయండి, ఆవిడ ఇచ్చినవి మాకు లేవండి. అడుగుతుంటే పోలీసులు కూడా మాకు ఏమీ సమాధానం చెప్పలేదండి. ఇక్కడ మాకు ఇక్కడే తగ్గు జరిగితే, మా ఊరు పెద్దల్లో తగ్గు జరిగితే సగం వేస్తే సగం కొప్పుకుందండి అమ్మాయి.
మాది
పోలీస్ స్టేషన్లకి అయితే 20,000కి 30,000కి పొదుపులో డబ్బులు అవి వేసేసి మమ్మల్ని కన్ఫ్యూజన్ చేసేస్తున్నారండి. మాకు ఎవరికి మా గ్రూప్ వాళ్ళు ఇద్దరు, మాకు మా ప్రెసిడెంట్ హార్ట్ పేషెంట్ అండి. ఆవిడ ఏం పరిస్థితి బాగోలేదండి, హాస్పిటల్లో ఉందండి.
మీ గ్రూప్ పేరు ఏంటండి?
ప్రశాంతి గ్రూప్ అండి.
ఓకే.
యానిమేటర్ ఎవరండి మీ?
ఆవిడే.
యానిమేటర్ చీకరమిల్లి సుజాత,
ఏ ఊరండి?
గంటి పల్లిపాలెం, కొత్తపేట మండలం.
లేదు సార్, ఇద్దరులోనే ఉన్నాం సార్.
గంటిపల్లిపాలెం, కొత్తపేట మండలం, గంటిపేటపూడి బ్యాంక్ అండి మాది. మా శ్రవంతి ప్రశాంతి గ్రూప్ అని మాది. మేము 6 నెలలు వాయిదా వచ్చిందండి మాకు. అంటే మేము నెల నెల ఇచ్చేసేవాళ్ళమండి. ప్రెసిడెంట్ సెక్రటరీ కలిసి 2 వాయిదా, 3 వాయిదా, 5 వాయిదాలు అమ్మాయికి ఇచ్చారంటండి, ఎలిమెంటరీకి సుజాతకి. కట్టిందని మేము అనుకున్నామండి. మొన్న మేము వెళ్ళి బ్యాంక్ మేనేజర్ని కలుసుకుని మాట్లాడితే కట్టలేదమ్మా, 5 వాయిదాలు ఆగిపోయినాయి అనేసి అంటే ఒక 2 నెలలు అప్పులో తీసేసి, అదే పొదుపులో తీసేసి అప్పులో వేసేసారండి 2 నెలలు. ఎందుకంటే ఇలా వేసారంటే మీరు అప్పులో కట్టలేదు కాబట్టి 5-6 వాయిదాలు ఆగిపోయింది కాబట్టి 2 అలా తీసి కట్టామమ్మా అనేసి అన్నారండి. అడిగితే గట్టిగా అడిగితేనేమో బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, ఇక్కడ వద్దు న్యూసెన్స్ కింద అనేసి అన్నారండి బ్యాంక్ మేనేజర్ గారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి, అక్కడ ఏం పని అవ్వలేదండి మాకు. ప్రెసిడెంట్ గారికి దగ్గరికి వెళ్ళామండి, అక్కడ ఏం పని అవ్వలేదండి. పోలీస్ స్టేషన్ అయితే రుజువు కావాలన్నారండి. అమ్మాయికి ఇస్తేనేమో అట్టుకొస్తాను అనేసి 5 చిప్లు అనేసి అండి మాట్లాడలేదండి అమ్మాయి. ఓసారి మీటింగ్ జరిగిందండి, ఆయన కొత్తపేట నుంచి అండి ఆయన వచ్చారండి. ఆయన వచ్చి ఆయన ఏమి మాట్లాడలేదండి.
ఎవరండి ఆయన?
ఆయన పేరు విశ్వనాథ్ గారండి.
ఏపీఎం విశ్వనాథ్ గారు. ఓకే, చెప్పండి.
విశ్వనాథ్ గారు వచ్చి మాట్లాడారండి, ఆయన ఏమీ పట్టించుకోలేదండి. మేము పోలీస్ స్టేషన్కి 2-3 సార్లు తిరిగామండి మేము.
మాకైతే 6 నెలలు ఇస్తానన్నారు సార్.
ఆయన వాళ్ళు కూడా ఏం పట్టించుకోలేదండి అసలు. అంతే సార్.
మాది గంటిపల్లిపాలెం అండి, వెలుగురేఖ గ్రూప్ అండి. మా బ్యాంక్ పెద్దపూడి బ్యాంక్ అండి, కొత్తపేట మండలం.
మేమందరం తొమ్మిదిగురు అట్టుకెళ్ళి మా సెక్రటరీకి ఇచ్చేవాళ్ళమండి. ఈ అమ్మాయి ఆవిడ దగ్గరండి, వాళ్ళ అన్నయ్య కోడలే కదా అని నమ్మి ఇచ్చేస్తున్నాను నేను అని అనేదండి ఈవిడ.
ఎవరికండి? యానిమేటర్.
యానిమేటర్ సుజాతకండి. మేమందరం అట్టుకెళ్ళి.
ఇది రొక్కల మాలమ్మండి. మేము బ్యాంక్ దగ్గరికి వెళ్ళామండి. బ్యాంక్ దగ్గరికి వెళ్తే పెదపూడి బ్యాంక్ అండి.
పెదపూడి బ్యాంక్, కొత్తపేట మండలం, కొత్తపేట మండలం.
బ్యాంక్ దగ్గరికి వెళ్తే బొక్కులు ఇప్పటికి ఇంకా ఇవ్వలేదు. ఏంటంటే డబ్బులు ఎట్టుకెళ్తే అనేది ఆవిడ ఆయన అనేవాడు, ఎందుకు కట్టలేదు బొక్కులే అంటే మీ ఆమ్లెటర్కి ఇచ్చేసి.
ఊరి పేరంటే గంటిపల్లిపల్లి అండి.
అదే కొత్తపేట మండలం.
పెదపూడి బ్యాంక్ అండి, కొత్తపేట మండలం అండి.
మీ గ్రూప్ పేరేంటి?
ప్రశాంతి గ్రూప్ అండి.
చెప్పండి, మీ సమస్య ఏంటి చెప్పండి.
సమస్య అంటే అండి, 10 మంది కలిపి నాకు ఇచ్చేవారండి.